జై శ్రీమన్నారాయణ.
సభాసదులందరూ కూడా ఒక్కసారిగా ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్నారు రామచంద్రుడి వైభవాన్ని భరతుడి ముఖములో నుంచి వింటూ. ఆ తర్వాత భరతుడంటూ ఉన్నాడు, హో సభాసదులారా, హో బ్రహ్మర్షి, ఒకవేళ నేను కనుక మా అన్నను తీసుకొని వెనక్కి రాలేకపోతే లక్ష్మణుడిలాగానే నేను కూడా అక్కడే నా రామసేవ చేసుకుంటూ ఉంటా. కానీ నేను అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తా నా రామభద్రుణ్ణి వెనక్కి తీసుకొని రావడానికి. సభాసదులారా, ఇదిగో ఇప్పుడే మీకు చెబుతూ ఉన్నాను, కొంతమందిని ముందే నేను పంపించాను రామచంద్రుడికి. నేను రామచంద్రుడి దగ్గరికి వెళ్ళటము కోసము కావలసినటువంటి మార్గాన్నంతటిని కూడా చదును చేయమని, తిరిగి మళ్ళీ రాముడు వెనక్కి రావడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయమని కొంతమందిని ముందే పంపించాను. ఇక నేను కూడా బయలుదేరుతా. హో సుమంత్ర, సైన్యాన్నంతటిని కూడా సిద్ధం చేయండి అనగానే సుమంత్రుడు సైన్యానికి అందరికీ కూడా చెప్పాడు. ఆ సైన్యమంతా కూడా, సైన్యాధ్యక్షులందరూ కూడా చాలా సంతోషంగా తొందర తొందరగా సిద్ధమవుతూ ఉన్నారు. అందరూ ఆనందంగా ఉన్నారు. సైనికుల భార్యలు తమ భర్తలను ప్రయాణము కోసము సిద్ధపరుస్తూ తొందర పెడుతూ ఉన్నారు. సైన్యము, సైన్యాధ్యక్షులు, గుర్రాలు, రథాలు, బండ్లు సిద్ధమవుతూ ఉన్నాయి. భరతుడు చెబుతూ ఉన్నాడు. ప్రక్కనే సుమంత్రుడు కూడా ఉన్నాడు. వశిష్ఠుల వారి ప్రక్కన వశిష్ఠుల వారి అనుమతిని తీసుకుంటున్నట్టుగానే, వశిష్ఠుల వారికి తెలిసేటట్టుగానే వశిష్ఠుల వారి ప్రక్కనే ఉన్నటువంటి సుమంత్రుడితో భరతుడంటూ ఉన్నాడు, సుమంత్ర, నా రథాన్ని తీసుకొని రండి, నా రథాన్ని సిద్ధం చేయండి. సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు. ప్రతి ఇంటి నుండి కూడా పురజనులంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒంటెలు, గుర్రాలు, ఏనుగులు, రథాలను ఎక్కి బయలుదేరుతూ ఉన్నారు. ప్రసాద్య రామం జగతో హితాయ, లోకానికి మేలు జరగాలి అనంటే, లోక కళ్యాణము జరగాలి అనంటే రామరాజ్యము కావలసిందే, శ్రీరామచంద్రుడు ప్రసన్నుడు కావలసిందే. కనుక రామచంద్రుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోవటం కోసం అయోధ్యలో నుండి ప్రతి ఇంటి నుండి కూడా పురజనులు బయలుదేరుతూ ఉన్నారు, ప్రయాణమవుతూ ఉన్నారు. అయోధ్య పురజనులు ప్రతి ఇంటి నుంచి కూడా జనము బయలుదేరుతూ ఉన్నారు. భరతుడిని అనుసరించి వెళ్ళి రాముడిని వెనక్కి తీసుకొని రావటము కోసమని అందరూ సిద్ధమవుతూ ఉన్నారు.
భరతుడు ఉదయాన్నే లేచాడు. రథమెక్కి రాముడిని చూడటము కోసమని రామదర్శన కాంక్షయా బయలుదేరాడు భరతుడు. భరతుడితో పాటు మంత్రి పురోహితాదులు బయలుదేరారు. 9000 ఏనుగులు బయలుదేరాయి. 60,000 రథాలు బయలుదేరాయి. మంచి మంచి యోధులు ధనుర్బాణాలు ధరించి భరతుని వెంట వెడుతూ ఉన్నారు. లక్షల మంది గుర్రాల మీద బయలుదేరి వెడుతూ ఉన్నారు. కైకేయి, సుమిత్ర, కౌసల్య వారి వారి వాహనాలు ఎక్కి బయలుదేరారు. పాపం కైకేయి పశ్చాత్తాపముతో ఉన్నదేమో, కౌసల్య సుమిత్రల కంటే ముందే బయలుదేరింది కైకమ్మ. జనులు గుంపులు గుంపులుగా బయలుదేరారు. తస్యైవ చ కథాః చిత్రాః కుర్వాణా హృష్టమానసాః. రామకథలను చెప్పుకుంటూ ఆనందముగా అందరూ బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఒకరికొకరు రామ వైభవాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. ఎలా చెప్పుకుంటూ ఉన్నారంటే, మా రామచంద్రుడంటే మేఘశ్యామం, చూస్తే చాలు చూసినటువంటి వారి బాధలన్నీ మరిచిపోయేటంతటి గొప్పగా అందంగా ఉంటాడు మన రామచంద్రుడు అని అనుకుంటూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.